దేశంలోని ప్రఖ్యాతిగాంచిన Mahabubnagar జిల్లా పిల్లలమర్రిలోని ఊడలమర్రిని చూసి Miss World 2025 కంటెస్టెంట్లు ఫిదా అయ్యారు. తాజాగా 3 ప్రదేశాలను వారు సందర్శించారు. సాయంత్రం 22 మంది అందగత్తెలు పిల్లలమర్రికి వెళ్లారు. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు షెడ్యూల్ నిర్ణయించగా దాదాపు 8 గంటల 10 నిమిషాల వరకు వీరి పర్యటన సాగింది. కంటెస్టెంట్లు సాయంత్రం 4 గంటల 54 నిమిషాలకు టూరిజం శాఖ ప్రత్యేక బస్సులో పిల్లలమర్రికి చేరుకున్నారు. వారిని Palamuru collector Vijayender Boyi, SP D Janaki receive చేసుకున్నారు. వారి వెంట పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారు. Pillalamarri సందర్శన అనంతరం కంటెస్టెంట్లు 16వ శతాబ్ద కాలం నాటి రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించారు. అక్కడి నుంచి మ్యూజియంకు చేరుకొని వివిధ శిల్పాలను పరిశీలించారు. అలాగే మహావృక్షం వద్ద ఏర్పాటు చేసిన చేనేత స్టాల్లో గద్వాల, నారాయణపేటలోను తయారు చేసిన చీరలను పరిశీలించారు. తర్వాత అక్కడే జిల్లాకు చెందిన స్టూడెంట్లతో చిట్ చాట్ లో పాల్గొన్నారు. మ్యూజియం నుంచి బయటకు వచ్చి స్థానిక మహిళలు పేర్చిన బతుకమ్మల వద్ద బతుకమ్మ ఆడారు. అనంతరం 22 మంది కంటెస్టెంట్లకు చేనేత కార్మికులు తయారు చేసిన పట్టు వస్త్రాలు, Pillalamarri ఫోటోస్ తో ఉన్న మొమెంటను అందజేసి మంత్రి జూపల్లి, ఎమ్మెల్యేలు సత్కరించారు. అనంతరం స్టాల్స్ ను సందర్శించి 8 గంటల ప్రాంతంలో తిరిగి హైదరాబాద్ కు బయలుదేరి వెళ్లారు. హెల్త్ టూరిజంలో భాగంగా హైదరాబాద్ లోని గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్స్ ను మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు సందర్శించారు. ఆఫ్రికా గ్రూప్ నుంచి 25 మంది కంటెస్టెంట్లు వెళ్ళగా వారికి ఏఐజీ హాస్పిటల్స్ చైర్మన్ నాగేశ్వర్ రెడ్డి స్వాగతం పలికారు. అనంతరం అందగత్తెలు అక్కడ చికిత్స పొందుతున్న చిన్నారులను ఆప్యాయంగా పలకరించి వారిలో ధైర్యం నింపారు. తర్వాత ఆసుపత్రిలోని సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారిని నాగేశ్వర్ రెడ్డి సన్మానించారు. అనంతరం మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం పొద్దుటూరు శివార్లోని ఎక్స్పీరియం ఎకో ఫ్రెండ్లీ పార్క్ ను విజిట్ చేశారు. 250 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ఎకో పార్కులో 85 దేశాల నుంచి తీసుకొచ్చి పెంచుతున్న అరుదైన మొక్కలు, వృక్ష జాతులు, శిల్పకళా సంపదను వీక్షించి ఆశ్చర్యపోయారు. తర్వాత ఎకో మోటార్ వెహికల్లో ఎక్కి పార్కును వీక్షించారు. ఈ సందర్భంగా మిస్ కెనడా ఎమా మోరిసన్ మాట్లాడుతూ ఈ ప్రదేశం అద్భుతంగా ఉందని, తన తల్లిదండ్రులతో కలిసి త్వరలో హైదరాబాద్ ను విజిట్ చేయాలని అనుకుంటున్నానని చెప్పారు. మిస్ యుఎస్ అథన్నా క్రాప్సీ మాట్లాడుతూ భూమిని రక్షించడం మన బాధ్యత అని, ఆలోచనాత్మకమైన డిజైన్ ద్వారా మనం ప్రకృతితో సామరస్యంగా జీవించగలమని ఎక్స్పీరియం పార్క్ నిర్వహిస్తుందని అన్నారు. ఇది చాలా గొప్ప అనుభవమని మిస్ బ్రెజిల్ జెసిస్కా ప్రెడోసా అన్నారు. మిస్ గయానా జోలికా శామ్యూల్స్ మాట్లాడుతూ నేటి ఆధునిక ప్రపంచంలో స్థిరత్వం కీలకమని, ఎక్స్పీరియం అద్భుతాన్ని సృష్టిస్తూనే ప్రకృతిని అందంగా సంరక్షిస్తుందన్నారు. అంతకుముందు అందాల భామలకు పెద్ద ఎత్తున డోలు సంప్రదాయ వాయిద్యాలతో స్వాగతం పలికారు నిర్వాహకులు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.